Hi dear friends, welcome back to my channel Travel and Taste. రీసెంట్గా ఒక షార్ట్ ట్రిప్ ఉత్తరాంధ్రకి అయితే వెళ్ళామండి మనం. ఉత్తరాంధ్ర ప్లేస్ ఏంటంటే శ్రీకాకుళం. శ్రీకాకుళంలో ఒక టూ డేస్ ట్రిప్ వేసాం మనం. ఇది వచ్చి అరసవల్లి సూర్యభగవాను టెంపుల్ అండి. చూడొచ్చు మీరు ఎలా ఉందో స్టార్టింగ్. ఇది వచ్చి పురాణ ప్రాశస్త్యము, అంటే హిస్టరీ ఆఫ్ this temple చూడొచ్చు మీరు ఇక్కడ. లోపలికి అయితే ఆ టెంపుల్ లోపలికి అయితే ఎలో లేదండి మొబైల్. నెక్స్ట్ మనం వచ్చి శ్రీకూర్మం అనే విలేజ్కి వస్తున్నాం. ఇది ఎంట్రన్స్, టెంపుల్ జస్ట్ ముందున్న ఆర్చ్. మనం లోపలికి అయితే వెళ్తున్నాం అండి. శ్రీ కూర్మనాథ స్వామి వారి దేవస్థానం. ఇది వచ్చి ఇక్కడ స్వయంభూగా వెలిసినటువంటిది అండి. టెంపుల్ వచ్చి చాలా ఓల్డ్ టెంపుల్, రెండవ శతాబ్దంలో కట్టిన టెంపుల్ అని చెప్తారు. మీకు ఈ టైపు స్టైల్ టెంపుల్ వచ్చి మీకు ఒడిస్సా సైడు, ఇంకా వచ్చి ఇంతంత ఓల్డ్ టెంపుల్స్ తమిళనాడు సైడ్ కనపడతాయి మీకు. టెంపుల్స్ అవి వచ్చి బాగా ఓల్డ్ అండి. అలాగే పెద్ద పెద్దవి కూడా టెంపుల్స్ ఇక్కడ. ఇది చూడొచ్చు మీరు తాబేళ్ళు వర్క్. ఇది వచ్చి కూర్మ అవతారం అండి. ఈ టెంపుల్లో దేవుడు వచ్చి చూడొచ్చు. ఇక్కడ రకరకాల తాబేళ్ళు అయితే కనపడుతున్నాయి. అలాగే తాబేళ్ళు చాలా ఉన్నాయి. చాలా గుడి లోపలికి అయితే వచ్చాం మనం. లోపల చూడొచ్చు పెయింటింగ్స్ ఎట్లా ఉన్నాయో. ఈ పెయింటింగ్స్ వచ్చి ఓల్డ్ పెయింటింగ్స్ అండి. మన పురాణాల చరిత్రని ఇక్కడ పెయింటింగ్ రూ పెయింటింగ్ రూపంలో వేశారండి ఇక్కడ. అలాగే టెంపుల్ ఆర్కిటెక్చర్ వచ్చి స్తంభాలు అవి చూడండి, స్తంభాల మీద చెక్కినవి ఎంత బాగా చెక్కారు చూడండి.
టెంపుల్ చూడండి, ఇది మెయిన్ టెంపుల్, చాలా ఓల్డ్ స్టైల్లో అయితే ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, పదకొండు నుంచి పదిహేడవ శతాబ్దం మధ్యలో మహమ్మదీయులు డ్యామేజ్ చేశారు అని చెప్పి ఉంటుంది. ఈ స్తంభాలను డ్యామేజ్ చేశారండి, అది కూడా చూపిస్తాను మీకు డ్యామేజ్ అనేది ఎక్కడ ఉందో. ఇదిగోండి, ఇవే చూపిస్తున్నాను, చూడొచ్చు వీడియోలో. ఇదే డ్యామేజ్ అయినాయి. విష్ణుమూర్తి యొక్క అవతారాలు అండి ఇవన్నీ. ఇది వచ్చి కల్కి అవతారం. ఈ డోర్ వచ్చి ఇక్కడ రాసి ఉందండి, కాశీ ద్వారము అని చెప్పి. ఇది ఈ డోర్లోంచి వెళ్తే అంట కాశీ చేరుకుంటాం అని చెప్పి అయితే ఇక్కడ రాసి ఉన్నది. ఇది టెంపుల్ లోపలండి, చూడండి ఎంత ఓల్డ్గా ఉందో.
ఇక్కడ చూడొచ్చు మీరు, ఇందాక చూసారు చూడండి పెయింటింగ్స్, అంతకన్నా బాగా ఓల్డ్. ఇది చాలా వరకు అయితే సరిగా కూడా కనపడట్లేదు. కొన్ని చోట్ల బాగానే కనపడుతుంది, కొన్ని చోట్ల బాగా కనపడట్లేదు. మెయిన్ గుడి ఆర్కిటెక్చర్ చూడండి ఎంత బాగుందో. మనం ఇప్పుడు చూడబోయే ప్రదేశం వచ్చి రామతీర్థం అండి. ఇది కూడా శ్రీకాకుళానికి ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంది. మీరు రామతీర్థం పేరు వినే ఉంటారు. వైసీపీ గవర్నమెంట్లో రాముని విగ్రహాన్ని విరగ్గొట్టేశారు సగానికి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చారు అక్కడికి చూడడానికి. ఇప్పుడు మనం అక్కడే ఉన్నామండి. ఫస్ట్ మనం వెళ్ళే ప్రదేశం వచ్చి కొండ మీద రాముని గుడి ఉంటుందండి. ఆ కొండ అయితే ఎక్కబోతున్నాం ఇప్పుడు, మీరు కూడా చూడొచ్చు. ఈ కొండ ఎక్కడానికే ఏంటంటే మెయిన్ చాలా స్టెప్స్ అయితే ఎక్కుకుంటూ వెళ్ళాలి. ఒక నార్మల్గా ఫిట్గా ఉండే పర్సన్ అయితే ఒక హాఫ్ అన్ అవర్లో ఎక్కేయచ్చు. మాకైతే మేము కొంచెం ఫ్యాట్గా ఉన్నాం కాబట్టి మాకైతే ఒక వన్ అవర్ ఫిఫ్టీ మినిట్స్ నుంచి వన్ అవర్ టైం అయితే పట్టిందండి. పైన చూడాల్సిన ప్లేస్లు అయితే ఉంటాయండి. ఇవి స్టెప్స్ అండి. ఈ స్టెప్స్ వచ్చి బాగా ఏడవాలుగా అయితే ఉందండి. చాలా ఆయాసం అయితే వచ్చింది బాగా. మీకోసం, మీకు చూపించడం కోసం ఇంత కష్టపడి ఇన్ని ప్లేసులు తిరుగుతున్నందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇది సగం ఎక్కామండి మేము, సగం నుంచి చూపిస్తున్న వ్యూ. ఇది కింద ఉండే రామతీర్థం అసలు గుడి అండి. అప్పుడు విగ్రహం పగలగొట్టారు కదండి, ఈ గుడి దగ్గర విగ్రహమే పగలగొట్టారండి. ఆ విగ్రహాలన్నీ కూడా ఓల్డ్ విగ్రహాలండి. ఏంటంటే ఈ గుడి వచ్చి సిక్స్టీన్త్ శతాబ్దంలో కట్టిన గుడి అండి. అది కూడా మన పూసపాటి వంశీయులు, అంటే తెలుగుదేశం పార్టీలో పూసపాటి అశోక్ గజపతి రాజు గారు ఉన్నారు కదండి, వాళ్ళ పూర్వీకులు కట్టిన గుళ్ళు ఇవన్నీ. మనమైతే ఇప్పుడు కొంత దూరం వరకు ఎక్కామండి. చూడొచ్చు పైనుంచి వ్యూ ఎలా ఉందో. ఇది కొండపైన ఉన్న గుడి చెప్పాం కదండి. మేము వచ్చేసరికి ఏంటంటే ఈవినింగ్ సాయంత్రం అయిపోయిందండి బాగా, five thirty six o'clock అయిపోయింది మేము పైకి వచ్చేటప్పటికి. ఇదేంటంటే ఫోర్కే ఇక్కడ టెంపుల్ క్లోజ్ చేస్తారని చెప్పి తెలిసింది తర్వాత. చూడండి కొండపైన ఎంత బాగా గుడి కట్టారు. మేమైతే అతి కష్టం మీద వచ్చామండి ఇక్కడికి ఎక్కుతా. కానీ కుక్కలు చూడండి పైన ఉన్నాయి, ఇవి చాలా ఈజీగా వచ్చేసినట్టు ఉన్నాయి. నేను కాసేపు మెట్ల మీద కూర్చున్నా, అందుకే ఆల్రెడీ గుళ్ళో ఉన్న వాళ్ళు గేట్లు క్లోజ్ చేసేసారు. నేను గేట్ తీసుకుని లోపలికి వెళ్తున్నా. ఇది ఎంట్రన్స్ అండి, టెంపుల్ ఎంట్రన్స్. ఇది క్లోజ్లో ఉంది చూడొచ్చు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ టెంపుల్లో ఉండే విగ్రహాలు వచ్చి ద్వాపరయుగం నాటి విగ్రహాలు అని చెప్పి ఇక్కడ స్థల పురాణం అయితే చెప్తుందండి. ద్వాపరయుగంలో పాండవులు పూజించిన విగ్రహాలు అంటండి ఇవి. అవి మళ్ళీ పదకొ పదహారవ శతాబ్దంలో బయటపడినాయి అంటండి. దానికి ఇలా పూసపాటి వంశీయులు వచ్చి గుళ్ళు అయితే కట్టారు. ఇక్కడ మీకు ఏరో మార్క్స్ వేసి ఉన్నాయి చూడండి, దారి అని చెప్పి. ఇక్కడ భీముని గుహ అని అయితే ఉంటుందండి.
ఇది ఇక్కడ కనపడుతుంది చూడండి, భీముని గుహ. చాలా సన్నటి దారి అయితే ఉందండి భీముని గుహకు వెళ్ళడానికి. వచ్చి తమలపాకు పాదులు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇప్పటికే టైము చీకటి పడడానికి రెడీగా ఉన్నది. అందుకనే ఏంటంటే నేను ఇక్కడ దాకా లోపలికి వెళ్దామని దిగాను నేను. కాకపోతే ఏంటంటే లోపల చాలా సౌండ్స్, ఈ బల్లులు కప్పలు చాలా సౌండ్లు అయితే చేస్తున్నాయి, మిడతలు ఇవన్నీ తొండలు ఇవన్నీ సౌండ్ బాగా ఎక్కువ చేస్తున్నాయి లోపల. అందుకే ఇంకా చీకటి పడిపోతుంది కదా అని చెప్పి నేను లోపలికి అయితే వెళ్ళలేదు. నేను దీంట్లోకి దిగడం అయితే దిగాను, కాకపోతే లోపలికి వెళ్ళలేదు నేను. ఇక్కడ నుంచి మేము రిటర్న్ అయితే వెళ్ళిపోయామండి, చీకటి పడుతుందని చెప్పి. మీకు ఇందాక పైనుంచి కొండపై నుంచి జూమ్ చేసి చూపించాను కదండి టెంపుల్, అదే టెంపుల్ ఇది. రామతీర్థంలో రాముని టెంపుల్ అండి. చూడొచ్చు మీరు ఇక్కడ ఎంత ఓల్డ్ టెంపుల్స్ చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. ఇక్కడ స్థల పురాణం కూడా చూడొచ్చండి మీరు.